ఇదేం విడ్డూరమమ్మా? ఆ కళ్యాణ్ణి చేసుకుంటే నువ్వే చేసుకోవాలా, మరెవ్వరూ చేసుకోవడానికి వీల్లేదా? మరీ ఇంత అర్థం లేని పంతం ఏమిటమ్మా మీ అమ్మలాగా?
నేను మనసారా ప్రేమించిన అతను నాకు సొంతం కాకుండా ఈ ఇంట్లో తిరుగుతుంటే నేను ఓర్చుకోలేను.
అక్కయ్య ఇష్ట ప్రకారమే ఈ పెళ్లి జరిపించండి నాన్న.
సంధ్య, ఏమిటమ్మా నువ్వనేది? ఎంత అక్కైతే మాత్రం ఇంత త్యాగమా?
నాన్న, చిన్నప్పటి నుంచే నాకు ఈ త్యాగాలు అలవాటైపోయాయి. అక్క చదువు కోసం నా చదువు త్యాగం చేశాను. అక్క సంతోషం కోసం నా రిబ్బన్లు గాజులు త్యాగం చేశాను. అక్క ఆనందం కోసం నా లంగాలు ఓణీలు త్యాగం చేశాను. అక్క కోసం
వద్దు, ఇక ఆపేయి. ఇక నీ పేరు సంధ్యారాణి కాదు, త్యాగరాణి. సరే, నీ మొదటి మాట ఏమిటో చెప్పావు, ఆ రెండో మాట కూడా చెప్పి.
వెయ్యి చెప్పినా నా నిర్ణయం ఇదే. అక్క సుఖంగా ఉంటే అదే చాలు. అక్క, ఆ అబ్బాయిని నువ్వే పెళ్లి చేసుకో.
నేను రెడీ. మరి కళ్యాణ్ ఒప్పుకుంటాడా?
అత్తమా, ఎక్కడ నీ కాగితం? ఇదిగో నా సంతకం. పెళ్లి క్యాన్సిల్.
క్యాన్సల్ క్యాన్సల్ అని కంగారు పెట్టకు బాబు, నీకు దండం పెడతాను. ఇదిగో మీ అందరికీ ఆఖరిసారిగా చెప్తున్నాను, కళ్యాణ్కి సంధ్యకి పెళ్లి జరిగి తీరుతుంది. ఈ అయ్యల్ రాజు అఖిలాండేశ్వరి మాటకు తిరగలేదంతే.
ఈ అయ్యలు రాజు శ్రావణి ముందు అదేం కుదరదు. నిజంగా పెళ్ళంటూ జరిగితే నాకు కళ్యాణికే జరగాలి. తేడా వచ్చిందంటే నా శవాన్ని చూస్తారు.
అక్క, ఎందుకింత ఆవేశపడతావు? నీ పెళ్లి అబ్బాయితో జరిగేలా చూసే బాధ్యత నాది. అబ్బాయి, నా కోసం మా అక్కని పెళ్లి చేసుకో. నీకు దండం పెడతాను. మా అక్కకి తాళిభిక్ష పెట్టు.
తాళిబొట్లు కాలిమెట్లు భిక్షలుగా పెట్టడం నా వల్ల కాదు.
బాబు కళ్యాణ్, ఇన్కమ్ ట్యాక్స్ గొడవలైన దగ్గర నుంచి క్షణ క్షణం నలిగిపోతున్నాను. నన్ను ఇంకా బాధ పెట్టకు బాబు.
అత్తమ్మా, నీ కన్నీళ్లు నేను చూడలేను అత్తమ్మా. ఈ గుమ్మానికి కట్టిన పచ్చతోరణం ఎప్పుడూ పచ్చగా ఉండాలి తప్ప అది నా వల్ల ఎండిపోవడానికి వీల్లేదు.
ఆరు మాట లేకుండా శ్రావణి మెడలో తాళిగట్టు, అంతే.
అంతేనంటారా అత్తమ్మా? ఒకేళ్ళు పట్టుకో. శ్రావణితోనే నా పెళ్లి. ఓకే,
ఓకేనా? అంటే ఒప్పుకున్నావా? నాతో నీకు పెళ్ళి?
అవును, పెళ్ళే, షష్ఠి పూర్తి కాదు. ఇక మాట్లాడకండి.
వరండాలో స్విచ్ చేశాను, వాకిట్లో లైట్ ఎలగబోతుంది. అవ్వరడ్డవ్వా, ఇక నుంచి కదే వేరు. వస్తా.
అత ఎవరిళ్ళంతా చందాల కోసమా?
అబ్బే చందాలు కాదు, మన పెళ్లికి బట్టలు నగలు అవి ఇవి కొన్నాం కదా, ఆ డబ్బు కోసం వచ్చారు. తాళాలు ఒకసారి ఇస్తే.
అజ్జి బాబోయ్, అవి మాత్రం ఇవ్వను. నీ ఆస్తి నాకెలా అప్పగించావో తిరిగి నీకు అప్పగించే వరకు చిల్లి గవ్వ కూడా ఇవ్వను. ఓకే?
వాళ్ళకి డబ్బులు
తాళాలు తాళాలు.
ఏమిట్రా ఇది? ఏకులాగొచ్చి మేకులాగయ్యాడు.
బ్యాడ్ టైం స్టార్ట్ అయింది. సైకిల్ పంపిస్తా.
మన ఆస్తంతా వాడి చేతులు పెట్టి మనం చేజాపడం ఏమిట్రా?
అమ్మా,
ఏంటమ్మా
బావ పాట పాడమంటున్నాడు, పర్వాలేదా?
తాళాల కోసం తప్పుతుందా? పాడమ్మా, బావ అంటే గురువు, దైవంతో సమానం. పాడు.
సరే అమ్మా.
బావంటే గురువు దైవంతో సమానమని ఏ పురాణంలో చెప్పారో సెలవిస్తే సంతోషిస్తాం.
మరీ డీటెయిల్స్ కు వెళ్ళకండి, నాకు కాలుద్ది.
అలాగే.
అమ్మా,
మళ్ళీ ఏంటమ్మా?
బావ ఆడమంటున్నాడు, ఇది కూడా పర్వాలేదా?
ఆడమ్మా ఆడు, కాస్త దూరంగా ఉండి ఆడు.
మొదటి రాత్రి పాలెందుకు ఇస్తారో తెలుసా?
దగ్గరికి రాకు. నీ నీడు నా మీద పడ్డా నా ఒంటి మీద పావులు పాకుతున్నంత అసహ్యంగా ఉంటుంది.
మరంత అసహ్యమైనప్పుడు పది మంది ముందు తలంచుకుని నా చేత తాళెందుకు కట్టించుకున్నావు?
నేను తల వంచకపోతే నా చెల్లి నీ ముందు జీవితాంతం తల వంచుకుని బతకాల్సి వస్తుందని, బానిసగా పడుండాల్సి వస్తుందనే బాధతో నేను నీ చేత తాళి కట్టించుకున్నానే తప్ప నీ మీద మోసపడి కాదు. నిన్ను నా జీవితాంతం నా భర్తగా కాదు కదా, ఓ మనిషిగా కూడా లెక్క చేయను. ఈ క్షణం నుంచి క్షణక్షణం నిన్ను మాటలతో చేతలతో చిత్రవద చేసి అవమానించి ఈ ఇంటి నుంచి బయట గెంటి నువ్వు వెళ్ళిన మరుక్షణం ఈ తాడు తీసి బయట పారేస్తాను. నీ ఊహలో ఇది తాళి కావచ్చు, కానీ నా ఊహలో ఇది తాడు, ఉరితాడు, అంతే.
ఆగో, తాళిని ఉరితాడన్నాక, పెళ్లిని చావుతో పోల్చాక ఈ కొంపలో ఉండాల్సిన కర్మ నాకు లేదు. రేపే రేపే ఈ ఆస్తంతా మీ అమ్మ మొహాన పడేసి నా దోవ నేను చూసుకుంటాను. దయచేసి గట్టిగా అరవకు, బయట పెద్దలున్నారు, వాళ్ళు విన్నారంటే నాకు ఇంకా అవమానం.
అలా రా దారికి, అలా రా దారికి, అలా రా దారికి. ఇదే సీను, ఇదే డైలాగు, అంతే. దెబ్బకు పారిపోతాడు.
పాలు తీసుకెళ్ళమ్మా.
ఆగండి, మీరెవరూ నాతో రాకండి.
ఏమనుకోవద్దక్క, అమ్మాయి మూడౌట్లో ఉంది.
యాభై, యాభై ఒకటి, యాభై రెండు.
కాదబ్బాయి యాభై మూడు.
లేదమ్మా యాభై రెండే.
కాదు యాభై మూడు.
ఇదిగో నీ ముందే లెక్క పెట్టాను కదా, యాభై రెండు.
ఏ నువ్వు లోపల ఒకటి దాచేసావు, తీ బయటికి తీ.
లోపల ఎక్కడ దాచాను చూసుకో.
యాభై మూడు ఉండాలి.
నా బుజ్జి కన్న కదా, యాభై రెండమ్మా.
కాదు.
Stop it! ఏంటి మీరు చేస్తున్న పని?
ఏం లేదక్క, అమ్మేమో గదిలో అగ్గిపెట్టి పెట్టరమ్మంది, నేను వచ్చాను. అప్పుడు అబ్బాయి దడేల్మని గుద్దాడు, పుల్లలన్నీ కింద పడ్డాయి. అందుకే లెక్క పెడుతున్నావు. అబ్బాయి ఏమో యాభై రెండు అంటున్నాడు, నేనేమో
చాలా ఆపు. అబ్బాయి అట అబ్బాయి.
అబ్బాయి కాకపోతే బావా కదా బావా. నిన్ను అబ్బాయి అనేసరికి అక్క కోపం వచ్చింది బావా.
ఏయ్ నోరు మూయవే. రాత్రిపూట అగ్గిపుల్ల సబ్బు బిళ్ళ అంటూ మంచం మీద కూర్చుని మీటింగ్లు పెడతావా? అసలు తప్పు నీది కాదే. చూడు మిస్టర్ కళ్యాణ్, ఈ అమాయకురాల్ని నువ్వింకా నీ మాయలతో మభ్య పెట్టాలనుకుంటే మాత్రం మర్యాద దక్కదు.
అజ్జి బాబోయ్, నీ చెల్లెలు అమాయకురాలా? నన్ను ఎన్ని రకాలుగా చెడగొట్టిందో నీకు తెలుసా?
అయ్యో బావా, నీకేం తెలీదు. నారీ నారీత శత్రువు, లేడీస్ కి లేడీసే విలన్స్. అవన్నీ చెప్పకూడదు. అసలు ఏం జరగలేదక్క, ఒట్టు అంతా ఒత్తిడే.
ఏం కాదులే, ఎక్కడో ఏదో జరిగింది, మర్యాదగా చెప్పండి.
శ్రావణి, వర్షంలో తడిసిన ఆరు నెలలకి ఇప్పుడు ఆరబెట్టుకుంటానంటావేంటి?
షటప్! నోటుకొచ్చినట్లు మాట్లాడావంటే నేనేం చేస్తానో నాకే తెలీదు.
తెల్ల చీర కట్టుకుని మల్లెపూలు పెట్టుకుని పాల గ్లాసుతో లోపలికొచ్చి నేనేం చేస్తానో నాకే తెలియదంటుంది. ఎవరండి బొంబాయి గిత్త? సంధ్య, నువ్వేసుకో. చెమ్మ చెక్క చారడేసి మొగ్గ.
చారడేసి బగ్గ.
సంధ్య, నువ్వు బయటికి వెళ్తావా లేదా?
అబ్బాయి బావ నాకు పర్మిషన్ ఇచ్చే వరకు ఇక్కడి నుంచి నేను కదలను.
నువ్వు ఇక్కడ కూర్చోడానికి వీల్లేదు.
ఎక్కువ మాట్లాడమంటే పడుకుంటాను, జాగ్రత్త.
ఇదిగో లేడీస్, ఇది శోభనం కదా అనుకుంటున్నారా, కాటా కుస్తీలు అనుకుంటున్నారా? ఎరగబడి కొట్టుకుంటున్నారు.
అది కాదు బావా, నా చిట్టి మనసు నీకెప్పుడో ఇచ్చేశాను. అయినా సరే ఇది ఏడుస్తుంది కదా అని నిన్ను దాన్ని కట్టబెడితే నా త్యాగాన్ని కూడా మర్చిపోయి.
ఇదిగో సంధ్య, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, త్యాగం చేసింది నేను.
కాదు నేనే చెప్తున్నాను కదా
ఓరి నాయనో, ఈ గొడవ ఇప్పుడప్పుడే తెవలదు గాని ఈ దుకాణం మీ అమ్మ ముందు పెట్టి మీ ఇద్దరి కదా క్లైమాక్స్ తెచ్చే వరకు శోభనం క్యాన్సిల్.
ఆగు, నీతో మాట్లాడాలి.
ఇప్పుడు నా వల్ల కాదు బాబోయ్.
బావా.
నాన్నా, నీ చిన్న కూతుర్ని కంట్రోల్లో ఉండమని చెప్పు, లేకపోతే దానికే డేంజర్.
అమ్మా, నీ పెద్ద కూతుర్ని ఒళ్ళు దగ్గర పెట్టుకుని మసులుకోమను, లేకపోతే నీకే డేంజర్.
నాకు డేంజరా?
అవునమ్మా, రాత్రి నువ్వు అగ్గిపెట్టించి రమ్మంటే నీ గదిలోకి వెళ్ళానా, అప్పుడు బావా నీ గుండె ఆగిపోయే లెవెల్ ఒక్క డైలాగ్ అన్నాడమ్మా.
ఏమన్నాడే?
డబ్బు పాపిష్టిది, ఎందుకు ఆస్తి తిరిగి రాయాలనిపించట్లేదు, పైగా నీ అక్క బాగోతం చూస్తుంటే చిర్రెత్తి ఆస్తి మొత్తం తీసుకుని జెండా ఎత్తేయాలనిపిస్తుంది అన్నాడమ్మా. దేవుడు లేని గుడిని, ఆస్తి లేని నిన్ను నేను ఊహించుకోలేనమ్మా.
చాలే ఆపు. మీరు అమాయకంగా ఉండబట్టే అతని ఆటలు సాగుతున్నాయి. అసలు ఎవరా ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్ గాడు? పిలిపించండి. వాడి సంగతి ఇతని సంగతి జాయింట్ గా తేల్చి పారేస్తాను.
ఏంటి మీటింగ్ పెట్టారు నా గురించా? అసలే డబ్బు పాపిష్టిది, నాకు తెక్కరేగిందంటే ఆ కథే వేరు.
అబ్బే అదేం కాదబ్బాయ్, కొత్త పెళ్లి కొడుకు కదా, నీకే కూర వండి పెట్టాలా అని మాట్లాడుకుంటున్నా అంతే కదమ్మా.
ఆ అంతే అంతే. నీకేమంటే ఇష్టం అల్లుడు? కోడికూర, చేపల పులుసా?
ఎందుకో అత్త, ఈ మధ్య పులుసులు కూరలు కంటే ఆస్తులు పాస్తులు మీదే మనసు లాగేస్తా ఉంది.
ఊరుకో అల్లుడు, ఎప్పుడు జోకులేనా?
అబ్బాయి బా, అమ్మ నీకోసం జున్ను చేసి పెట్టింది, తిందాం పద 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 పద.
పద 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 పద. ఏమిటి మామయ్య ఇవి?
తాళం చేతులు.
చేతులు కాళ్ళు నా దగ్గర ఉంటే బెటర్ కదా. అవును, ఉంటేనే బెటరు.
ఇనప సుత్తిని తెచ్చి పూల గుత్తి అని నెత్తిన పెట్టుకున్నావు, అది ఇప్పుడు కత్తిగా మారి కంఠాన్ని పట్టుకుంది.
ఆపుతారా మీ ఆశీర్వచనాలు?
ఆపేశాం కదా.
ఏమిటి శ్రావణి, నువ్వు కళ్యాణ్ ఇద్దరూ మాకు తెలిసిన వాళ్లే, అయినా మమ్మల్ని ఎవరిని పిలవకుండా పెళ్లి చేసుకున్నావేమిటి?
అసలు ఇది నేను ఇష్టపడి చేసుకున్న పెళ్లి కాదు, తప్పనిసరి పరిస్థితుల్లో తాళి కట్టించుకున్నాను.
పెళ్లికి ముందు ప్రతి ఆడపిల్ల చెప్పే డైలాగ్ ఇదే. ఆ తరువాత అదే బాగుంది అదే బాగుంది అంటారు.
అదే అంటే ఏది?
అదే పె పెళ్లి.
ఏమండి, ఒక్క నిమిషం ఉండండి, మిమ్మల్ని నా భర్తగా పరిచయం చేయాలిగా.
నీకు మోకాళ్ళ దాకే ఉందనుకున్నాను, గజం పైనే ఉంది బ్రెయిన్. సర్లే కానీ.
ఫ్రెండ్స్, ఇతని గురించి చెప్పాలంటే చాలా ఉంది. ఇతను మా ఇంట్లో పాలేరులాగా ఎంటరై వంటలు చేసి మా అమ్మను బుట్టలో వేసుకుని ఎలాగో అలా ఆస్తిని తన చేతిలో పెట్టుకున్నాడు. బ్లాక్మెయిల్ చేసి నా మెళ్ళో తాళి కట్టాడు. పచ్చి మోసగాడు.
కళ్యాణ్, నువ్వంటే ఇష్టం అమ్మాయిని పెళ్లి చేసుకుని ఎందుకు అవమానాలు పడతావు?
అందుకే ఈవిడ దెబ్బకు తట్టుకోలేకే సైలెంట్ గా సెకండ్ సెటప్ పెట్టా.
సెకండ్ సెటప్పా?
ఛీ, పది మంది ముందు ఇలా మాట్లాడడానికి సిగ్గుగా లేదు?
ఛీ, పది మంది ముందు కట్టుకున్న మొగుణ్ణి పూచిక పుల్లతో సమానంగా తీసి పారేయడానికి నీకు సిగ్గు లేనప్పుడు మగాణ్ణి నాకెందుకుంటుంది సిగ్గు? లేడీస్, తర్వాత కలుద్దాం.
ఏంటి బావా?
చు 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 చు.
శ్రావణి, అక్కా చెల్లెల మధ్య ఏ పోరైనా ఉండొచ్చు, కానీ సవతి పోరు మాత్రం ఉండకూడదు. నీ మొండితనంతో అలాంటి పరిస్థితి వచ్చేట్టు చేసుకోకు. అక్కా చెల్లెల మధ్య ఏ పోరైనా ఉండొచ్చు, కానీ సవతి పోరు మాత్రం ఉండకూడదు, మాత్రం ఉండకూడదు, మాత్రం ఉండకూడదు, మాత్రం ఉండకూడదు.